హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి లైఫ్లోచాలాసమస్యలు, చాలా గందరగోళంగా ఉంది. మిమ్మల్ని మోసం చేశాక వారు ఏమనుకుంటున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Wheel of fortune వచ్చిందండి. First one, second one the high priestess, third one ఏమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో the pool card, ఫిఫ్త్దేమో the world card, సిక్స్త్దేమో the moon card, సెవెంత్దేమో two seven of swords energy, ఎయిత్దేమో nine of swords energy, నైన్త్దేమో queen of cups, టెన్త్దేమో king of swords. Me person మిమ్మల్ని చీటింగ్ చేసిన తర్వాత వారి లోపలైతే చాలా జ్ఞానోదయం అయితే అయ్యిందండి. తన లైఫ్ ఎలా అంటే ఒక కుస్తీలు పడితే ఎలా ఉంటుందో అలా అయిపోయిందనమాట. అంటే థర్డ్ పార్టీ తోటి నువ్వా నేనా, నువ్వా నేనా అనే విధంగా అయిపోయిందనమాట. అలా కావడం వల్ల తనకి హార్ట్ బ్రేక్ జరగడం వల్ల, ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ వీళ్ళు అవుతారండి. కొత్త వాళ్ళు ఛానల్ని లైక్ చేసి అదే ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్లు అయితే డైలీ రావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారండి.
మీ యొక్క పర్సను థర్డ్ పార్టీ చేసిన ఫైట్, ఇద్దరికి జరిగిన గొడవల వల్ల తన లోపల జ్ఞానోదయం అయితే అయ్యింది. వారు ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే వారి లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నవి, కానీ ప్రజెంట్ తను ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి స్టిక్ అయ్యి అయితే ఉన్నారండి. అక్కడ హ్యాపీగా ఉన్నారంటే లేదు. ఎందుకు అనంటే ఇప్పుడు తను తన యొక్క కంట్రోల్లో ఉన్నారు. హై ప్రిస్టెస్ వచ్చింది. తను చాలా డేంజరస్ ఉమెన్ అండి. ఎప్పుడు కూడా మీ పర్సన్ పైన చాలా జెలసీ తోటి, పొజెసివ్నెస్ తోటి, క్రష్ ఫీలింగ్స్ తోటి ఉంటుంది ఆవిడ. ఆవిడ అతని లైఫ్లో చాలా మేజర్ పాత్ర అనేది పోషిస్తుంది. ఆవిడ కంట్రోల్లోనే మీ యొక్క పర్సన్ ఉండాలి. అంటే ఆవిడ ఎంత చెప్తే అంత అనమాట. అది తన యొక్క మదర్ అయినా, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన యొక్క సిస్టర్స్ ఎనీ, తన అయితే వాళ్ళకైతే ప్రయారిటీ ఇవ్వడం అంటే తన కోసం చాలా డెడికేటెడ్గా ఉంటారండి. ఈ వర్క్ చేసి పెట్టు అంటే ఈ టైం అవుతుంది, ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని కూడా మీ పర్సన్ అయితే టైం గురించి ఏమాత్రం ఆలోచించరు. ఇమీడియట్గా థర్డ్ పార్టీ ముందు ఒక రెక్కలు వచ్చిన పక్షిలాగా వాలిపోవడం అయితే జరుగుతుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్, అంత కెపాసిటీ క్యాపబిలిటీ ఉంది. ఈవిడ మీ పర్సన్ని చాలా ఎమోషనల్గా యూజ్ చేసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు అక్కడ చాలా గందరగోళంగా సమస్యలతోటి ఉంది, అయినా కానీ వారి కంట్రోల్లోనే ఉంటున్నారు వీళ్ళు. ఈ లేడీ ఏం చేస్తుందనంటే తన లైఫ్ ఇలా గందరగోళం కావడానికి, చీటింగ్ చేయడానికి, మోసం అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినట్టుగా తను ఫీల్ అయ్యేలాగా చేస్తే లేదండి, తనే మీ పర్సనే మీ చేతిలో మోసపోయినట్లుగా ఈ లేడీ క్రియేట్ చేసి చెప్తుంది. దానివల్ల మీ పర్సను తనకేమో ఒక్కొక్కసారి తను చేసింది తప్పని అనిపిస్తుంది. అప్పుడు మీ గురించి గుర్తుకొస్తుందండి. అంటే ఆల్రెడీ తన లోపల మీకు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, ఎవరి లైఫ్ వారిది. కానీ మీకు మీ రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. ఈ రిలేషన్ అనేది ఎండ్ కావడమే తన యొక్క టార్గెట్. మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం ఈవిడికి ఇష్టం లేదు. ఈమె అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ తోటి ఎప్పుడు స్టిక్ అయ్యే ఉంటుంది. ఈవిడ చెప్పినట్టే మీ పర్సన్ అయితే వింటారండి. ఆవిడ చాలా డేంజరస్ ఉమెన్. ఆవిడ అవసరాల కోసం మీ యొక్క పర్సన్ని లొంగ తీసుకోవడం అయితే జరిగింది. ఇతనికి అన్నీ కూడా ఈవిడ ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట. మనీ కానీ లేదంటే టాకింగ్, ఈ పర్సన్ చేతిలోనే మీ యొక్క పర్సన్ లైఫ్ ఆధారపడైతే ఉంది. తన అంటే ఏ వర్క్ చేసినా, ఎలాంటి ఫీలింగ్స్ అయినా కూడా అన్నీ ఈ ఈవిడకి చెప్పుకుంటారనమాట. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా, ఫిజికల్గా అయినా, లేదంటే ప్రతి ఒక్కటి తన మీ యొక్క పర్సన్ గురించి మీకు తెలియని ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఈ థర్డ్ పార్టీకి అయితే మీ యొక్క పర్సన్ వ్యక్తం చేసుకుంటాడు. అసలు తన లైఫ్లో సీక్రెట్ అనేదే లేదు. అది తన లైఫ్లో సీక్రెట్ ఏంటంటే థర్డ్ పార్టీ తోటి రిలేషన్, అలాగా అలా ఉంటుందన్నమాట వాళ్ళిద్దరి బంధం. అది అంత డెడికేటెడ్గా ఉంటారు మీ పర్సను. తన కోసం చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఎందుకు గందరగోళంగా ఉంది అని అంటే తనకి మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నవండి. మీ పర్సన్ ఒక్కరే కాదు, అయినా కూడా స్టిక్ అయిపోయే ఉన్నారు. తనని ఇప్పుడు ఆరాధిస్తూ కూడా ఉన్నారు. అప్పుడప్పుడు మిమ్మల్ని మోసం చేసింది కూడా తనకి గుర్తుకొస్తుంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే నేను చేసింది తప్పు అని అనుకుంటారు. అనుకునే లోపు మళ్ళీ ఈవిడేం చేస్తుందనంటే కాదు, నువ్వే రైటు, మీ పర్సన్ నీకు రాంగ్ చేసింది, తను ఇలా చేసి ఉండొద్దు, ఎవరైనా నిన్ను ఇలా ఎదిరిస్తారా, నిన్ను నువ్వు నిన్ను రాంగ్ అని చెప్తుంది, ఎప్పుడు నిన్ను తిడుతుంది, ఏదో ఒకటి మీ పైన నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, లేదంటే మీకు మీరు మనీ అడుగుతారని, లేదంటే మీరు ఖర్చులకు అడుగుతారని ఏదో ఒకటి మీ పైన నెగిటివ్గా చెప్తుంది. లేదంటే మీరు మంచివారు గారు, మీ క్యారెక్టర్ మంచిది కాదు, మీకే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, మీ లైఫ్లో ఇంకొక థర్డ్ పార్టీ ఉంది, మీరు తనతోటి ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి మీరు మీ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళడం లేదు అనేలాగు కూడా ఈ ఈ ఈ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్న లేడీ అయితే చెప్తుందండి మీ పైన. దానివల్ల మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయంటే అప్పటిదాకా ప్రేమ కలిగే ఫీలింగ్స్ వచ్చే టైం వరకు మళ్ళీ తనని ఏం చేస్తుందనంటే తన వైపు మరలించుకుంటుంది. మీ పైన ఎప్పుడైతే ఫీలింగ్స్ వస్తాయో, పాజిటివ్ వైబ్స్ వస్తాయి, వాటిని మళ్ళీ అవన్నీ తన వైపు మళ్ళించుకుంటుంది అనమాట. తన వైపుగా మీ పైన ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండా మిమ్మల్ని మీరు వద్దు అనేలాగా ఈ థర్డ్ పార్టీ అయితే క్రియేట్ చేసి చెప్తుందండి. తనకి మీరు మీ లైఫ్లోకి పర్సన్ రావడం అంటే ఈవిడకి అంత యూజ్ ఏంటి అంటే ఇతని ఈ యొక్క పర్సన్ వల్ల ఇంకా తనకి ఎక్స్ ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి కదా రిలేషన్షిప్స్ అనేటివి, ఇతన్ని వదిలేయచ్చు కదా అని మీరు అనొచ్చండి. కానీ ఈవిడ ఒక టీం పర్పస్ అనమాట. అంటే తన తన హైలో ఉండాలి, గ్రోత్ అనేది ఉండాలి, తన లైఫ్ గ్రోత్ కోసం ఇలాంటి బకరాలు చాలామంది కావాలి. అందులో ఈ బకరా ఒకరు అనమాట, మీ యొక్క బకరా. తను ఏంటంటే ఈ బకరాకి మిమ్మల్ని డామినేషన్ చేయడం ఒకటే తెలుస్తుంది. కానీ మీరు ఏంటంటే సొసైటీ వైజ్గా ఎథిక్స్, మోరల్స్ అనే మీరు చెప్తారు, అవన్నీ వినడానికి చాలా బాగుంటాయి. ప్రాక్టికల్గా ఎవ్వరు కూడా వాటిని అమలు చేయరు. మీరు అమలు చేసే పర్సన్, అందువల్ల మీ పర్సన్కి నచ్చదు. అదంతా నచ్చకపోవడం వల్ల థర్డ్ పార్టీని చాలా అయితే ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. థర్డ్ పార్టీ యొక్క అందానికి మీ పర్సన్ అయితే ఫిదా. అంటే తనకు కళ్ళకు నచ్చినట్టుగా, తను మెచ్చినట్టుగా తనకు ఫుడ్, బెడ్ అరేంజ్మెంట్ అన్నీ కూడా చేస్తుందన్నమాట. అలాంటప్పుడు మీ పర్సన్కి ఏంటి ఎంజాయ్ చేయడానికి?
తన దగ్గర అన్నీ దొరుకుతున్నాయి కదా, కష్టపడాల్సిన పని కూడా లేదు, జస్ట్ సెక్యూరిటీగా ఉండాలి, అందరూ ఉంటే ఏంటి నాకు వాల్యూ అనేది ఇస్తుంది కదా అనేలాగు మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఇద్దరికి కూడా గొడవలు అవుతూ ఉంటాయి. అప్పుడు మీరు గుర్తుకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయని మళ్ళీ ఆవిడ ఏం చేస్తుందంటే బ్యాక్ స్టెప్ అనేది వేస్తుంది. అట్లాంటి సమయంలో మీకు మిమ్మల్ని మోసం చేసిన దానికి కూడా తను ఫేస్ చేస్తున్నారు. కానీ ఆ ఫేస్ చేసే సమస్యలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయటికి చెప్పరు. చెప్తే వాల్యూ పోతుంది. మళ్ళీ గత జీవితంలోకి తొంగి చూడొద్దు, చూస్తావా అని కూడా ఈ పర్సన్ మీ యొక్క వ్యక్తిని ట్రిగ్గర్ చేస్తుందన్నమాట. అంటే నువ్వు మళ్ళీ పాత లైఫ్లోకి వెళ్ళిపోతావా అంటే తను ఎలా మాట్లాడుతుంది అని అంటే, మీరు ఒక తను ఫ్రెష్ అయిన లాగు మీరు ఒక పాచిపోయిన ఫుడ్ లాగా చెప్తుందన్నమాట. మీరు బ్యాడ్ తన దృష్టిలో ప్లస్ మీ యొక్క పర్సన్ దృష్టిలో అలా చేస్తుంది. తను ఫ్రెష్ అనేలాగా చెప్తుంది అనమాట. అలా అనడం వల్ల, అలా చేయడం వల్ల మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తారు తనకి ఎమోషనల్గా. ఇంకా కిడ్స్ కూడా, కిడ్స్ యొక్క పేరును కూడా తనైతే యూటిలైజ్ అయితే చేసుకుంటుందండి. మీ ఫ్యూచర్ మీ లైఫ్లో కనుక కిడ్స్ ఉన్నట్లయితే వారి పేరును కూడా యూటిలైజ్ అనేది చేస్తుంది. చేసేసి మీకు అదర్ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. మీరు మీకు మీకు కనుక ప్రేమ ఉంటే మీరు ఇన్ని ఇయర్స్ నుంచి మీ పర్సన్ తోటి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండేవారు కాదు, మీరే మంచివారు కాదు. అంటే మిమ్మల్ని బ్యాడ్గా అంటే మీరేంటంటే మీ పర్సన్తో మీద ప్రేమను వదులుకోలేక, తనని వదులుకోలేక, తనతోటి లాంగ్ డిస్టెన్స్లో ఉండ ఇలా లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కూడా మీకు ఇష్టం లేదండి. అది తను చేసిందే. ఇవన్నిటిని ఈ బాధనంతా కూడా వెక్స్ అయిపోయి మీరు దూరంగా ఉంటున్నారు. అంటే మీ బాధ అంతా మీ గుండెల్లో దాచిపెట్టుకొని మీరు బయటికి ఎలా అంటే చాలా షోప్ చేస్తున్నారనమాట. నేను బాగానే ఉన్నాను, I am I'm very well అనేలాగా మీరు ఉంటున్నారు. బట్ మీరు అలా లేరు. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ కుమిలిపోతూ మీరు ఎన్నో స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. అలాంటి స్టేజ్ మీ పర్సన్ లైఫ్లో కూడా వస్తున్నాయి. బట్ అలాంటివన్నీ వచ్చిన వెంటనే ఈ లేడీ అనేవారు పసిగడుతున్నారనమాట. పసిగట్టి మీ వైపుకు రాకుండా చేస్తూ ఉన్నారు. ఇన్ని ఇయర్స్ అవుతుంది ఈ పర్సన్లో జ్ఞానోదయం రాదా అంటే మీరు ఎందుకు అలా చేస్తూ ఉన్నారంటే మీకు మేబీ ఆ కిడ్స్ ఉండుంటారండి. అంటే ఇప్పుడు మీ ఫ్యూచర్ ఎలాగూ స్పాయిల్ అయిపోయింది, కానీ ఇంకా ఫ్యూచర్ అనేది వీళ్ళకు ఉంది కదా అనేలాగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే తను ఏంటంటే వాళ్ళని అడ్డం పెట్టేసుకొని వీళ్ళతోటి ప్యాచప్ అయిపోయి ఎవరి చేతిలోనో తన లైఫ్ పెట్టి మిమ్మల్ని వాళ్ళ చేత ఆట ఆడిస్తున్నాడు అనమాట. అంటే ఆడించేది ఒకరు, ఆట ఆడేది ఒకరు అనేలాగా ఉంది. థర్డ్ పార్టీ స్విచ్ చేస్తుంది. మీ ప మీ పర్సన్ ఇక్కడ ప్లే చేయాలన్నమాట. మీరు ప్లేయర్స్ అంటే ఆట ఆడేవాళ్ళు అనమాట. తను మాత్రం స్టార్ట్ చేస్తుంది అనమాట. అంటే తను అధికార హోదాలో ఉంటుంది, మీరు బానిస హోదాలో ఉండాలి. తనకు నచ్చినట్టుగా మీ పర్సన్ని యూజ్ చేసుకుంటుంది. అంటే తన అంటే తన మీ యొక్క టైంని, మనీని, మీ ఎమోషన్స్ని అన్నిటిని ఆవిడ ఏంటంటే పీల్చి పిప్పు చేస్తుంది. మీకు మీ పర్సన్ మీద ప్రేమ అనేది ఉన్నా కూడా ఇతను చేసే వింత చేష్టల వల్ల చంపేసుకొని ఉంటున్నారండి ప్రేమ అనేది. మీకు చాలా ప్రేమ అయితే ఉంది. తను ఇలా అడిక్షన్స్కి, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని మోసం చేసింది ప్రతి క్షణం ఎవ్రీ మినిట్ మీకైతే గుర్తొస్తుంటుంది. ఇప్పుడు ఇంకా కూడా తన అహం అయితే తగ్గలేదు మీ యొక్క పర్సన్ది, ఇంకా అలాగే కూడా ఉన్నారు. తనతోటే స్టిక్ అయిపోయి ఉండడం వల్ల, ఈగో చూపెట్టడం వల్ల కూడా మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలన్నా, తన లైఫ్లోకి వెళ్తే మళ్ళీ ఈ గొడవలు అవడం, అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి అప్పుడప్పుడు గొడవలైనా తను స్టిక్ అయి ఉంటున్నారు. అలాగే మీతోటి కూడా స్టిక్ అయి ఉండొచ్చు కదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, డెవిలిష్ నేచర్ తోటి రాక్షస బుద్ధులు అనేటివి ఎందుకు చూపిస్తున్నారు అని మీరైతే ప్రతి క్షణము పరితపించిపోతూ ఉన్నారండి. ఇప్పుడు తను మీ మీకు కూడా ఒక ఫజిల్ లాగా పెట్టిపోయారు తను. మీరు డిసైడ్ అనేది కాకుండా మిమ్మల్ని ఒక మీరు మీకు తన పైన అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, కానీ అవన్నీ కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయకుండా హిడెన్గా ఉంచుకుంటూ, అంటే మీరు చేసినా తను పట్టించుకోలేదు. తనను ఎక్స్ప్రెస్ చేశారు, చేజింగ్ చేశారు, తన పైన అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ అంతకుముందు మీరు తనతోటి ట్రావెల్ చేశారు కదా, అదంతా కూడా మీకు గుర్తుకు రావడం. అసలు మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే మా రిలేషన్ ఏ రోజు బాగుందని నేను నేను ఒకటి చెప్తే తను ఒకటి చేస్తారు, తను ఒకటి చెప్తే నేను చేసింది వినరు, ఎప్పుడు కూడా నన్ను అగేనెస్ట్ చేయడం. మీకు అక్కడ ఏంటంటే మీ సెల్ఫ్ రెస్ రెస్పెక్ట్ పైన తను దెబ్బ కొట్టారండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత మీ క్యారెక్టర్ పైన, తర్వాత మీకు మనీ లాస్, తర్వాత మీ ఫిజికల్గా మిమ్మల్ని హెరాస్మెంట్ చేయడం, తర్వాత మిమ్మల్ని అన్నిటికీ దూరం చేయడం. అంటే ఒక సినిమా లాగా తీసేసింది అనమాట. హర్రర్ మూవీ చూస్తుంటే step by step step by step మనకి ఏం జరుగుతుందో తెలియదు కదా, అలా చేసేసారు మీ లైఫ్ని. ఇప్పుడు కూడా మీకు ఫైనల్గా మిగిలింది ఏం లేదు, జస్ట్ మీ కిడ్స్ ఉన్నారనే ఇవన్నీ కూడా తను చేస్తూ ఉన్నారనమాట. చేసేసి థర్డ్ పార్టీ యొక్క ఆధీనంలో మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి ఇప్పుడు తన లైఫ్ కూడా గందరగోళంగానే ఉంది. తన లైఫ్ అనేది ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ నుంచి తను రిలీజ్ అయినప్పుడు, తను మిమ్మల్ని రీచ్ అయినప్పుడు తనకు జరిగిన నష్టం అనేది తనకి తెలుస్తుంది. అప్పటిదాకా తనకి కూడా తెలియదు. మోసం అనేది చేశారు, ఆ మోసాన్ని మళ్ళీ రిగ్రెట్గా ఫీల్ అయ్యే వరకు తను మీ పైననే బ్యాడ్గా నెగిటివ్గా చేసి చూపిస్తుంది. అప్పుడప్పుడు ఒంటరిగా కూడా ఉంటున్నారు. ఎప్పుడు తనైతే స్టిక్ అయి ఉండదు కదా ఈ పర్సన్కి. అలాంటి సిచ్యువేషన్లో మీరైతే గుర్తుకొస్తున్నారు. ఎందుకు వెళ్ళానా ఈ టాక్సిక్ రిలేషన్లో కనిపిస్తుంది. కానీ ఎలా అంటే అమ్మో నేను థర్డ్ పార్టీ తోటి ఉండకపోతే నన్ను ఏమనుకుంటుందో థర్డ్ పార్టీ అని తనకి అంత డెడికేటెడ్గా ఉంటున్నారు. అంటే తన గురించి తెలుసు, తన క్యారెక్టర్ ఎలాంటిది తెలుసు, తన స్వభావం ఎలాంటిది తెలుసు, అయినా కానీ తనకే స్టిక్ అయిపోయి అయితే ఉన్నారు.
మీ పైన ప్రేమ అలాంటి ఫీలింగ్స్ అప్పుడప్పుడు కలిగినా ఈవిడ మళ్ళీ అతని వై అంటే అతన్ని ఆకర్షించడం అలా చేస్తుందన్నమాట. చాలా ప్రేమ అనేది చూపిస్తుంది. మీ పర్సను ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు తనని ఫర్గివ్ చేస్తారా అని కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉన్నారు. మీరు తనని ఫర్గివ్ చేసినా మీ ఫీలింగ్స్ హిడెన్గానే ఉంచుకోవడం, ఇలా ఏం లాభం ఏం లాభం లేదు కదా. మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర. అసలు తను మీ లైఫ్లోకి వస్తారా రారా? ఇప్పుడు మీకు మీ పర్సన్ మీరు కూడా చాలా లాంగ్లో కూడా ఉండుండరండి. మీకు ఒక టెన్ కిలోమీటర్స్ ఆ పరిధిలోనే మీరు ఉండుంటారు. మీరు మీ పర్సన్ అయితే ఉన్నా కానీ మిమ్మల్ని అప్పుడప్పుడు మీరు ఎదురు కూడా పడతారు. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీకు మీ పర్సన్కి ఎలాంటి సంబంధం అనేలా లేదు అనేలాగా, మీ జీవితం మీది, వారి జీవితం వారిది. అసలు మీకు వారికి ఈ ఒక ఎలా అంటే బెస్ట్ విలన్స్ అంటే ఎవరు అంటే మీరు మీ పర్సన్ అనేలాగా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఫేస్ చేశారు, మీరు తట్టుకున్నారు. నాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేశారు అని మీరు ఎన్నోసార్లు అడిగారు. ఇప్పుడు తన లైఫ్ ఎలా ఉందంటే కమెడియన్ లాగా అయిపోయిందండి మీ యొక్క పర్సన్ లైఫ్. తనని ఇతరులు కూడా హేళన అనేది చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా ఇలా స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు. నెగిటివిటీ అనేది అన్నీ ఫేస్ చేస్తున్నారు. కానీ నేను హ్యాపీగానే ఉన్నా అంటే తన ఈగో అనేది దెబ్బతింటుంది కదా, ఒప్పుకోవడం లేదు. అలవాట్లకు కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. మొత్తంగా వారి లైఫ్ స్పాయిల్ చేసుకొని మీరు మీ పర్సన్ని కనుక మీరు మ్యారేజ్ చేసుకొని మ్యారేజ్ బంధం పరంగా వెళ్ళి ఉంటే మీ లై తన లైఫ్తో పాటు మీ లైఫ్ కూడా స్పాయిల్ చేయడం అయితే జరిగింది. తాను చెడ్డ కోతెల్లా వనమెల్లా చెడిచినట్టు చేసేసారండి. చెడ్డ వాళ్ళతోటి స్నేహం చేస్తే మనం కూడా చెడ్డ వాళ్ళగా అయిపోవాల్సి వస్తుంది. మనం మనలాగా కూడా వీళ్ళు ఉంచారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సను. దానివల్ల మీ లైఫ్ అయితే స్పాయిల్ కావడం అయితే జరిగింది. తాను మీకు చుక్కలు చూపెట్టారండి. చుక్కలు చూపెట్టి మిమ్మల్ని ఏంటంటే ఒక మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక జీవోత్సవం లాగా బ్రతికి ఉన్న ఒక శవం మాదిరిగా మీరైతే ఉండడం అయితే జరిగింది. మీరు చాలా ఏడుస్తున్నారండి. మీకు ప్రతి క్షణం మీ లైఫ్లో చేసిన ద్రోహము, ప్రతి ఒక్కరు అంటే ఎవరెవరిని ఇన్వాల్వ్ చేసి ఇదంతా చేశారో అదంతా మీ మైండ్లో రివీల్ అవుతూ ఉంటుంది. తన తను ఎలా షో ఆఫ్ చేస్తున్నారు, ఎలా ఇంత బిల్డప్ ఇస్తూ ఉన్నారు అనేసి అనిపిస్తూ ఉంటుంది. అంటే మేబీ మీది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండుంటుందండి. ఏమన్నంటే మీ పర్సన్ మిమ్మల్ని కోర్టులో చూసుకుందాం వెళ్ళు అనేసి ఇలా మేబీ పోస్ట్ పోన్ పెండింగ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉండుంటవి. దానివల్ల కూడా మీ రిలేషను ఇలా అంటే అటు పూర్తిగా రన్ అంటే రన్నింగ్ అంటే ఇద్దరు కలిసి ఉండకుండా, ఇద్దరు విడిపోకుండా ఇలా హోల్డ్ సిచ్యువేషన్లో ఉంది. అందుకే తను థర్డ్ పార్టీ తోటి మొత్తం ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. తనకు కావాల్సిందే అది, మీరు ఉంటే అడ్డు అనే తను ఇలా చేసేసారండి. ఇది ఫైనల్ అంటే దీనికి ఎండింగ్ అనేది ఉండొద్దు అనేది థర్డ్ పార్టీ యొక్క టార్గెట్. అంటే ఇది ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే సాగాలి అన్నమాట. తను ఏంటంటే తన పంతం అనేది నెగ్గించుకోవాలి థర్డ్ పార్టీ. మీ యొక్క పర్సన్ తనకే సొంతం. మీరు థర్డ్ పార్టీకి నచ్చలేదండి. మీరు తనని మేబీ టీజింగ్ చేసి ఉంటారు, తన యొక్క క్యారెక్టర్ ఇది అనేసి చెప్పి ఉంటారు. దానివల్ల ఆవిడ లోపల అహం అనేది దెబ్బతిని మీకు ఈ చుక్కలు చూపెట్టడం అయితే జరుగుతుంది. మీరు అక్కడ తప్పుగా మాట్లాడింది ఏం లేదు. అక్కడ తన స్వభావం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పారు మీరు, మీ నేచరు. ఆవిడ ఏంటి, ఆవిడ చేసింది తప్పే, కానీ ఆవిడ యాక్సెప్ట్ చేయలేదు. మిర్రర్లో వారి ఫోటో చూపెట్టి వారికి అందంగా ఉన్నది అని అంటే యాక్సెప్ట్ చేస్తారు, లేని అందం డెకరేషన్ చేసి. కానీ మంచి ఫోటోని తీసేసి దానిపైన డాట్స్ లేదంటే ఇంకేమైనా గీతలు గీసేస్తే వాళ్ళకి నచ్చుతుందా? నచ్చదు కదా. అలాగనమాట. అంటే మీరు వారు చేసిన తప్పులను, వారు గత జీవితంలో చేసిన తప్పులన్నీ మీరు ఎత్తి చూపెట్టడం అయితే జరిగింది. దానివల్ల వారి యొక్క అహంకారం అనేది దెబ్బతిని మిమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేయడం అయితే జరిగిందండి. వారి వల్లనే మీరు ఈ స్థితికి అయితే వచ్చారు. మీరు చేసిన మిస్టేక్స్ అంటూ ఏమి లేదు, ఉన్నది ఉన్నట్లు చెప్పి మీరు బ్లేమ్ అయ్యారు అంతే. నిజాలు ఎవరికి కూడా నచ్చవు, అబద్ధాలు చాలా అందంగా ఉంటాయి. ప్రస్తుతం ఉన్న సొసైటీ కూడా అలాగే ఉంది కాబట్టి మీరు థర్డ్ పార్టీని బ్లేమ్ చేయడం, టీజ్ చేయడం అయితే జరిగిందండి. దానివల్ల ఆవిడ యొక్క అహంకారం అనేది దెబ్బతినేసి మీకు ఈ చుక్కలు అనేటివి చూపిస్తుంది. మేబీ ఈవిడ మీ అత్త అయి ఉండొచ్చు, మీ అత్త యొక్క సపోర్ట్ చూసుకొని మీ పర్సన్కి ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీని కూడా అరేంజ్ చేసి అయితే ఉండొచ్చు. అంటే మొత్తంగా తన పైన, తన కంట్రోల్లో, తన ఆధీనంలో ఈ మీ యొక్క లైఫ్ అయితే ఆధారపడి డిపెండ్ అయితే ఉంది. ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ ఇలా అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. Twenty, nineteen, three, twenty five, thirteen, twenty three, eleven, fifteen, seventeen, thirty, twenty two, seven, five, ten, four అండి. ఈ నెంబర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుంది.
మీకు ఏ మంత్లో ఏ వీక్లో తన నుంచి ఏమైనా న్యూస్ లాంటివి ఏమైనా తెలుస్తాయి మీకైతే. ఇప్పట్లో అయితే రీయూనియన్ అయితే కాదండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్స్ అయితే తన నుంచి ఏమైనా సందేశం లాంటివి తెలిస్తే, కబుర్లు అంటే వారి లైఫ్లో వారి గురించి ఎవరో ఒకరు మీకు ఏమైనా చెప్పే సందర్భం అనేది ఉంటుంది కదా. మీ మధ్యలో ఉన్న వాళ్ళు, వారికి మీకు తెలిసిన వాళ్ళు, ఆ తెలిసిన వాళ్ళు ఏమైనా చెప్పే మాటలు ఏ మంత్ లోపు తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో కూడా చూద్దామండి. మిథున రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, మీనరాశి. మీ పర్సన్ నుంచి మీకైతే తన నుంచి న్యూస్లు తెలిసే ఛాన్సెస్ సెప్టెంబర్లో ఉన్నాయి, ఫిబ్రవరిలో ఉన్నవండి, జూలైలో ఉన్నవి, మే, నవంబర్, కొందరికి ఫోర్ వీక్స్ పడుతుందండి, జూన్, జనవరి, డిసెంబర్, మేషరాశి. ఇవి రావడం అయితే జరిగిందండి. చాలా డిఫికల్ట్ అండి మీ పర్సన్, చాలా మొండి కూడా. అంటే తను చె చెప్పింది అంటే మీ పైన వారి యొక్క ఈగో అనేది నెగ్గాలి, వారు నెగ్గాలి. ఇక్కడ మీరు చేసిన మిస్టేక్ ఏం లేదు, మీ మంచితనమే మీకు ముప్పు రావడం అయితే జరిగింది. ఇది లెటర్ వైజ్గా ఏమేమి వస్తాయో చూద్దామండి. N letter, D letter, C letter, B letter, I letter, Y letter, Q letter, O letter, G letter, F letter, M letter. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. పూర్తిగా అయితే మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే తన నుంచి ఇప్పట్లో అయితే రాదండి. జస్ట్ తన ఏం జరుగుతుంది అనేసి ఎవరో ఒకరు మీకైతే చెప్తారు, కానీ రీయూనియన్కి అయితే తను కట్టుబడి అయితే లేరు. మీకు కమిట్మెంట్ ఇచ్చి మీ లైఫ్లోకి వచ్చే అంత డెడికేటెడ్గా అయితే లేరండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశానన్న ఫీలింగ్స్ ఉన్నా కానీ తాను మళ్ళీ అప్పటికప్పుడు తన యొక్క మైండ్ అనేది డైవర్ట్ చేసి తన వైపుగా మరలించుకుంటుంది అనమాట థర్డ్ పార్టీ. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. You are ready అంటే మీ లైఫ్లో మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ అనేటివి ఎదురైనా మీరు వాటన్నింటిని కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి.
Within the next few months మీకు కొద్ది నెలల్లో తన నుంచి ఏదైనా ఒక సందేశం అనేది వస్తుంది. అంటే అది స్వీట్గానే ఉంటుందండి. పాజిటివిటీని మేనిఫెస్ట్ చేయండి. ఎంత నెగిటివ్ ఉన్నా కూడా అదంతా వెళ్ళిపోతుందండి. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయండి, మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. మేబీ మీరు ఇప్పటికీ కూడా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేసుకుంటూ మీ మనసునంతా కూడా గందరగోళం చేసుకుంటూ ఉండి ఉంటారు. అందుకే మీకు ఇలాంటి సమాధానాలు అయితే వచ్చాయండి. కొన్ని తన నుంచి మీకు కొన్ని వస్తాయా సందేశాలు అని అంటే మీరు ప్రతిదీ కొన్ని కోరుకుంటారు కదండి, అవన్నీ అయితే పాసిబుల్ కావు. నో అని వచ్చేసింది. ఎందుకంటే ఆ పర్సన్ చాలా మొండి, అంటే మీ మీ పైన తను నెగ్గాలి. అందరి దగ్గర అలా బిహేవ్ చేయరు తను. అంటే తను హై ఎనర్జీలో ఉన్నట్టు మీరు లో ఎనర్జీలో ఉన్నట్టు ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్. బట్ మీరే హై ఎనర్జీలో ఉన్నారండి. తనే ఒక ఏంటంటే కొంచెం డిఫరెంట్ మెంటాలిటీ అనమాట. క్రేజీ తన మెంటాలిటీయే. అక్కడ క్రేజీ అన్నా కూడా ఆ పదానికి ఉన్న వాల్యూ కూడా పోతుందండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీకు తన నుంచి ఏదైనా సమాధానం అయితే దొరుకుతుంది. ఫర్గివ్నెస్, మీరు ఆ పర్సన్ని క్షమించండి, ఫర్గివ్ అనేది చేయండి. ఫర్గివ్ చేయడం వల్ల మీ ప్రాబ్లమ్స్కి కొంత మీకు కొంత ఊరట, మీ మనశ్శాంతి అనేది వస్తుంది. రికవరీ, మళ్ళీ మీరు అన్నీ కూడా తిరిగి అయితే పొందుతారు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఏం సమాధానాలు వస్తాయో చూద్దాము. I believe in you. Me person మిమ్మల్ని నమ్ముతూ ఉన్నాను అని అయితే అంటూ ఉన్నారండి. ఈ ట్రూ లవ్ ఇది చూద్దాం. దీంట్లో మీ పర్సను అసలు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా చూద్దాం. వారి యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా? యూనివర్స్ మీరిచ్చే ఛా మీరిచ్చే సమాధానం ఏమిటి? పాజిటివ్గా చెప్తారా, నెగిటివ్గా చెప్తారా? వారి పర్సన్ వారి లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels, thank you divine. Positive, positive, positive. మేము పాజిటివిటీనే క్లెయిమ్ చేసుకుంటున్నాం. పాజిటివ్గా సమాధానం అయితే రావాలి. వారి పర్సన్ వారి లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? మిడిల్లో వచ్చిందండి. ఎస్కి చెక్ అగైన్కి మధ్యలో వచ్చేసింది. వన్స్ అగైన్, వారి పర్సన్ వారి లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం యూనివర్స్ పాజిటివ్గా ఇవ్వండి. మీరు కూడా పాజిటివ్ని క్లెయిమ్ చేసుకోండి. మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం.
ఎస్ చూపిస్తుందండి. ఎస్ అయితే వచ్చేసింది. మీకు థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ నేను చెప్పిన పాయింట్స్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. లేదంటే ఈ పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీనే క్లైమ్ చేసుకోండి, నెగిటివిటీని లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.